మిత్రులారా, కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే ఆగండి. ఎందుకంటే ఈరోజు మీతో జరిగేది ఏదో ప్రత్యేకమైనది, ప్రతి ఒక్కరితో కూడా జరగని ఏదో. ఈ వీడియో, ఈ పదాలు, ఈ క్షణం మీ ముందు ఇలా యాదృచ్ఛికంగా రాలేదు. ఎందుకంటారా? మీరింకా తెలుసుకోలేదు కాబట్టి. కానీ విశ్వం మిమ్మల్ని ఈ సమయంలో ఈ చోటే ప్రత్యేక కారణం కోసం ఆపింది. ఈ వీడియోని పూర్తిగా చూడకండి మీరు మీ భాగ్యద్వారాన్ని తెరవడానికి సిద్ధంగా లేకపోతే. కానీ మీ జీవితంలో అన్నీ అకస్మాత్తుగా మారబోతున్నాయని నిజంగా తెలుసుకోవాలనుకుంటే దీన్ని మిస్ చేయకండి. ఎందుకంటే తదుపరి కొన్ని నిమిషాల్లో విశ్వం మిమ్మల్ని ఒక రహస్యం చెప్పబోతోంది. అలాంటి రహస్యం ఎంపిక చేయబడిన వారికి మాత్రమే తెలిసేది. మరి ఇప్పుడు మీరు వారిలో ఒకరు అయిపోయారు. మీరు గ్రహిస్తున్నారా ఇటీవల కొన్ని వింతలాంటివి జరుగుతున్నాయని? కొన్నిసార్లు కారణం లేకుండానే అలజడి అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎవరో వస్తున్నట్టు అనుభూతి, కొన్నిసార్లు మీలోనే ఏదో కదలిక, లేదా అన్ని సాధారణంగా లేవు. ఇదంతా సంకేతాలు, ప్రత్యేక సంకేతాలు. విశ్వం ఎవరినైనా ప్రత్యేక మార్పుకు ఎంపిక చేస్తుంటే ముందుగా వారి చుట్టూ శక్తిని మార్చేస్తుంది. మరి ఇదే మీతో జరుగుతోంది. మీరు గమనించారేమో, ఇటీవల మీ ముందు ఇంతకుముందు జరగని అనుభవాలు వచ్చాయి. కొన్ని అసాధారణ స్వప్నాలు వచ్చాయి. కొన్ని ఆలోచనలు మీ మనసులో ఎక్కడి నుంచో వచ్చి మీలో ప్రతిధ్వనిస్తున్నాయి. ఇది సాధారణ ఆలోచనలు కావు, ఇవి మీ దగ్గరకు వస్తున్న ఆ శక్తి సంకేతాలు. మీకు ఆశ్చర్యం కలగకూడదు, కానీ విశ్వం ప్రతి మనిషిని ప్రతిరోజు సంకేతాలు ఇస్తూనే ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చేయబడిన వారిలో ఒకరు. మీలో ఆ చైతన్యం ఉంది, ఆ సున్నితత్వం ఉంది, ఈ సూక్ష్మ సంకేతాలను పట్టుకుని. మరి మీరు ఇలా చేస్తున్నప్పుడు మీరు ఒక గాఢమైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగు పెడతారు. ఆ మార్గం మిమ్మల్ని మీ నిజ స్వరూపానికి చేర్చేది. ఈ సందేశం మీకు చూపించబడింది ఎందుకంటే ఇప్పుడు సమయం వచ్చింది. మీ జీవితంలో జరిగే ఆ మార్పు సాధారణమైనది కాదు, అది మీ మొత్తం వాస్తవితాన్ని తిప్పి మార్చేస్తుంది. మీరు మీకోసం ఎప్పుడూ కలలు కన్నారు. సంతోషం, సమృద్ధి, ప్రేమ, బతుకమ్మలు, ఉద్దేశం ఇప్పుడు అన్నీ మీ దగ్గరకు వస్తున్నాయి. కానీ ఒక విషయం గుర్తించుకోండి, పెద్దది జరిగే ముందు ముందుగా అన్నీ చెదిరిపోతాయి. తుఫాను ముందు శాంతిలాగా మార్పు ముందు జీవితంలో ఒక వింత అలజడి ఉంటుంది. మీరు ఆ అలజడిని గ్రహించారు కదా? మరి ఇదే పెద్ద మార్పు రాబోతున్నట్టు సంకేతం. విశ్వం మీ ఆత్మను పిలిచింది. ఈ సమయంలో మీ చుట్టూ జరిగేది అన్నీ ఒక ప్రణాళికలో భాగమే. మీ జీవితం నుంచి దూరమయ్యేవారు, మూసిపోతున్న తలుపులు, విరిగిపోతున్న సంబంధాలు, బయటి ప్రపంచం అలాగే ఉంది. అదే మంచి, అదే పనులు, అదే పరిస్థితులు. కానీ జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతోంది. నీ శక్తి మునుపటిలాగా లేదు. మరి శక్తి మారితే మొత్తం విశ్వం తనను ఆ కొత్త శక్తికి అనుగుణంగా మార్చేసుకుంటుంది. నీ చుట్టూ ఉన్నవారు సాక్షాత్తు మారతారు. ఎవరైనా నిష్పత్తి చేసిన వారు మార్పు చెందుతారు. గట్టిపడిన సంబంధాలు, మూచిపోయిన పనులు అన్నీ స్వయంగా గలిసిపోతాయి.
నీ కలలు ఇక కేవలం కల్పనలు కావు, అవి నీ వాస్తవంగా మారేందుకు సిద్ధమవుతున్నాయి. ప్రతిరోజు మీతో ఇలా చెప్పుకోండి, నేను మాట్లాడేది అంతా కాంతితో ఉండాలి, నేను ఆలోచించేది అంతా ప్రేమతో ఉండాలి, నేను కోరేదంతా మంచితో ఉండాలి, నా కోసం కాదు, అందరి కోసం. ఇదే నీ తదుపరి దశకు చావి. ఇప్పుడు సమయం వచ్చింది ఆ దైవిక మార్గంలో నడవడానికి. ఇది ఈ వీడియో చూసి మొదలైంది, ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు, ఇది ఒక దైవిక సందేశం. విశ్వం తన ప్రతినిధులు ఎంపిక చేసి చూపించింది. ఇప్పుడు ఈ సందేశం మీకు చేరిందంటే అర్థం చేసుకోండి, పెద్ద మార్పు జరిగేలా ఉంది. విశ్వం ఆ దాచిన శక్తి మీ చుట్టూ తిరుగుతోంది, కేవలం ఒక్క అడుగు దూరంలో. ఇప్పుడు మీరు చేయాల్సింది విశ్వాసం పెట్టడం, ప్రతిరోజు ఆ సంకేతాలపై జాగ్రత్తగా ఉండడం. మీ హృదయం ఇలా అనిపిస్తే దీన్ని ఒంటరిగా వదలకండి, మధ్యలో మానకండి, ఎందుకంటే ఇదే ఆ క్షణం విశ్వం మీ దగ్గరకు వచ్చింది. యూనివర్స్ ఎప్పుడు కారణం లేకుండా సంకేతాలు పంపదు. దీన్ని సందర్భంగా భావించకండి. ఇది నిర్ణయించబడింది సందర్భం కాదు, ఇది ఒక పిలుపు, సాధారణ సంఘటన కాదు, మీకు దైవిక సంకేతం. ఈ వీడియో విన్నప్పుడు మీ కళ్ళు చెమ్మగిల్లాయా? మీ ఊపిరి త్వరగా వచ్చిందా? మీ మనసులో కదలిక రేగిందా? అప్పుడు అర్థం చేసుకోండి, ఇది మీకు దైవిక సందేశం. మీరు యూనివర్స్ చేతిలో కీలుబొమ్మ లాంటి వారు. మీరు ఆ మార్పులో భాగస్వాములైపోయారు, ఎందుకంటే యూనివర్స్ మీ భవ్య జీవితానికి మీకు దగ్గరగా సిద్ధమవుతుంది. దానికి మీరు భాగం అవ్వండి. కోసమే మీరు దాన్ని వినేశారు. అందుకే మీ జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. ఆత్మ పెద్ద మార్పు ముందు జాగ్రత్త అయ్యేటప్పుడు విశ్వం సంకేతాలు పంపడం మొదలు పెడుతుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మమైనవి. పాత స్వప్నం అకస్మాత్తుగా మళ్లీ కనిపించడం, లేదా ఒక గుర్తుంచుకోలేని జ్ఞాపకం పదే పదే వచ్చేటప్పుడు, లేదా కారణం లేకుండా ఒక చోటు లేదా వ్యక్తి గురించి నిరంతరం ఆలోచించడం, ఇదంతా సందర్భం కాదు. ఇది మీ మారే భవిష్యత్తు శబ్దం. యూనివర్స్ మీకు ఈరోజు చెప్పాలనుకుంటోంది, మీరు చాలా కాలం ఒక మలుపు వైపు నడుచుకున్నారు. అక్కడ ప్రతి మార్గం మూసివేసినట్టు అనిపించింది. మీరు మీతోనే అనేకసార్లు అడుగుకున్నారు కదా, ఎప్పుడు మారుతాయి అన్నీ? ఎప్పుడు వస్తుంది ఆ రోజు? నా కష్టం పండు ఇవ్వబోతుంది. ఎప్పుడు వస్తుంది ఆ శాంతి, స్థిరత్వం? మరి ఆ మారే రోజు ముందు రోజు ఈ వీడియో మీ ముందు వచ్చింది. ఎందుకంటే విశ్వం ఇలాగే పనిచేస్తుంది. ఎవ్వరైనా చాలా కాలం కష్టపడి చాలా భరిస్తూ ఆశను వదలకుండా ఉంటే యూనివర్స్ తాను సందేశం పంపుతుంది. ఈరోజు ఈ సందేశం మారిన జీవితం మొదలు. మీరు మీ జీవితంలో ఆ రోజులు కూడా చూశారు. మీరు బిగుసుకున్నట్టు అనిపించిన రోజులు, ఎవ్వరూ మీ మాట వినలేదు. మీ కళ్ళల్లోని బొబ్బులు బట్ట పట్టేకు మాత్రమే తెలిసిన రోజులు. మీరు రాత్రులు కన్నీళ్లతో గడిపారు. కానీ మార్గు రోజు మళ్లీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి ఉంది, ఆ విశ్వాసం ఉంది, ప్రతి ఒక్కరిలో ఉండనిది. మరి ఇప్పుడు విశ్వం మీకు చెప్పడానికి వచ్చింది, మీరు భరించిన కాలం పూర్తయింది. ఇప్పుడు మీ కాలం, పండుకాలం, శాంతికాలం, పూర్తికాలం. మీకు అలా అనిపించవచ్చు, ఏమీ మారలేదని. మీరు తట్టుకున్న తలుపులు ఇప్పుడు తాము తెరుచుకుంటాయి.
మీకు అవమానం చేసిన వారు, మీకు అడ్డుకట్టలు పెట్టిన పరిస్థితులు అన్నీ మీ జీవిత కథను ప్రేరణగా మార్చేస్తాయి. మీలోని శక్తి చాలా పవిత్రమైనది. మీ కర్మల సాధనాలు, కానీ మీ ఆత్మశుద్ధతే మీకు మార్గాలు తెరుస్తుంది. మీరు ఎప్పుడు ఎవరి చెడు కోరలేదు. మీరు మీకు కంటే ఎక్కువగా ఇతరుల గురించి ఆలోచించారు. మీరు మంచి మనిషిగా చెయ్యాల్సిన అన్నీ చేశారు. మరి ఇప్పుడు ఆ అన్ని మంచులు కలిసి ఒక శక్తివంతమైన కాంతి అయ్యాయి, మీ జీవితాన్ని వెలిగించేది. గుర్తుంచుకోండి, విశ్వం ఎవరినైనా ఎంపిక చేస్తుంటే ముందుగా పరీక్షిస్తుంది. మీరు పరీక్షించబడ్డారు. పరీక్షల తర్వాత పరీక్షలిచ్చారు. ఈరోజు మీకు ఈ వీడియో కనిపిస్తుంటే అంటే మీరు ఎంపిక చేయబడ్డారు. ఇది మీకు నేరుగా సందేశం విశ్వం నుంచి, ఆ శక్తి నుంచి. ఆ శక్తి మిమ్మల్ని ఎప్పుడూ చూస్తూ, వింటూ, మీ హృదయంలోని ప్రతి భావాన్ని అనుభవిస్తూ ఉంటుంది. చాలా కాలం మీరు ఏదో ఆలోచిస్తున్నారు, సంకేతాలు కోరుకున్నారు, మార్గాలు కోరుకున్నారు, సమాధానాలు కోరుకున్నారు. మరి ఈ వీడియో అందరికీ సమాధానం. మన జీవితంలో కొన్ని మలుపులు వస్తాయి, అక్కడ అన్నీ ఆగిపోతాయి. కొన్నిసార్లు మీరు ఆలోచిస్తారు కదా, ఎందుకు పదే పదే చీజులు చెడతాయి, ఎందుకు మంచిది మొదలైతే అకస్మాత్తుగా ఆగిపోతుంది? కానీ ఒకసారి ఆలోచించారా, విశ్వం మిమ్మల్ని పెద్దదానికి సిద్ధం చేస్తోందేమో. మీరు కోరినవి కంటే ఎక్కువగా మంచిది మీకు రాబోతోంది. అందుకే కొంచెం ఆలస్యం అవుతుంది. విశ్వం సందేశం ఇస్తుంటే నేరుగా కాదు, సంకేతాల్లో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక పాట లిరిక్స్లో, కొన్నిసార్లు అపరిచితుడి మాటల్లో, కొన్నిసార్లు పాట పుస్తక పేజీల్లో దాచి ఉంటుంది, లేదా ఈ వీడియో లాంటి మాధ్యమంలో. మరి మీరు ఇప్పుడు దీన్ని వింటున్నారంటే ఇది కేవలం వీడియో కాదు, ఇది దైవిక సంభాషణ. ఇప్పుడు ప్రశ్న, మీరు ఏమి చెయ్యాలి? సమాధానం, శాంతంగా ఉండండి, మీలోకి చూడండి, పదే పదే వచ్చే ఆ భావాలను అనుభవించండి. ప్రతిరోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆ ఆలోచనలపై దృష్టి పెట్టండి. ఇది మీ అవచేతన మనసు విశ్వంతో కలిసి మిమ్మల్ని మార్గం చూపిస్తోంది. సమాధానాలు మీలో దాచి ఉన్నాయి. ఈ సందేశం, ఈ వీడియో అందరికీ ఆ సమాధానాల మెరుపు. విశ్వం ఇప్పుడు మీతో పనిచేయడానికి సిద్ధంగా ఉంది. మనం ఆలోచిస్తాం కదా, మన భాగ్యం నిజంగా మారగలతా? అద్భుతాలు నిజంగా జరుగుతాయా? మరి ఈరోజు ఆ మలుపు, మీ ఆత్మ ఈ సందేశాన్ని అనుభవించిందంటే, మీ హృదయం కారణం లేకుండా దడగడలాడితే అర్థం విశ్వం మిమ్మల్ని ఎంపిక చేసుకుంది. మరి గుర్తుంచుకోండి, మార్పు ముందు ఆ గంట అతి భారీగా ఉంటుంది. తరచుగా అదే సమయంలో మనం లొంగిపోతాం, ఇంకా భరించలేను అని. కానీ అదే సమయంలో విశ్వం తన అతి గాఢమైన అద్భుతాన్ని చేస్తుంది. మీరు గమనించారేమో, ఇటీవల కొన్ని వింత సంకేతాలు లాంటివి పదే పదే ఒక ప్రత్యేక సంఖ్య కనిపించడం, ఎందుకంటే మీరు ఎంపిక చేయబడ్డారు. ప్రతి ఒక్కరూ ఈ స్థాయికి చేరరు. ప్రతి ఒక్కరికి విశ్వం ఇలాంటి సంకేతాలు పంపదు.
ఈ వీడియో మీకు చేరిందంటే మీ ఆత్మ సిద్ధం. ఇప్పుడు సమయం మీలోని శక్తిని పూర్తిగా గుర్తించడానికి. ఇంతకు మీరు మిమ్మల్ని బలహీనంగా భావించుకున్నారంటే ఇప్పుడు మీతో చెప్పుకోండి, నేను సిద్ధం. నా జీవితం కొత్త అధ్యాయానికి స్వాగతం చెబుతున్నాను. అది నన్ను సమృద్ధి, ప్రేమ, శాంతి వైపు తీసుకెళ్తుంది. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఒక్కటే, జరుగుతున్నది మీ మంచి కోసమే అని అంగీకరించడం. మీరు గత బాధలను వదిలేయగలరు. మీరు ఏళ్లుగా మనసులో పెంచుకున్న ఆ మార్గంలో మీ జీవితం నడుస్తుందని అంగీకరించడం. యూనివర్స్ చెబుతోంది, మీరు పూర్తి భక్తితో సమర్పణ చేస్తే విశ్వం మీకు మార్గాలు తయారు చేస్తుంది, మునుపటి కంటే కనిపించని మార్గాలు. ఇప్పుడు మీ బాధ్యత విశ్వాసాన్ని కాపాడటం. పరిస్థితులు ఎలా ఉన్నా ఈ పదాలు మీ ఆత్మకు చేరాయంటే, ఈ సందేశం మీ హృదయాన్ని తడమ్మనంటే అర్థం చేసుకోండి, యూనివర్స్ నిజంగా మీతో మాట్లాడింది. దైవిక సందేశం యూనివర్స్ తాను మీకు పంపింది. మీరు ఇక్కడికి చేరడం మీరు ఎంపిక చేయబడ్డారని రుజువు. అవును, మిస్ రియా, రాధారాణి, మిస్బా బేబీ, అజియారి, ఇండియా, మిస్బియా, మిస్యా, శ్యామ్, మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని యూనివర్స్ పిలిచిన వారు మాత్రమే చూడగలరు. మిగిలిన వారు ఈ వీడియోకి చేరరు. వారి ఆత్మ సిద్ధం కాదు, కానీ మీది సిద్ధం. మీ ఆత్మ తెలుసు మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుచుకోబోతోంది. మీ పేరు చెప్పలేదు, కానీ మీరు తెలుసుకున్నారు. మీరు ఈ వీడియోపై క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో అదృశ్య పలుపు తెరిచింది. ఇప్పుడు చీజులు మారుతాయి. ప్రధాన దశలో సంఘటనలు వేగంగా జరుగుతాయి. ఆగిపోయినదంతా ప్రవహిస్తుంది. ఎందుకంటే విశ్వం మీ సహాయానికి సక్రియమైంది. మీలో ఒక శక్తి ఉంది, ఒక కాంతి. మీరు పూర్తిగా అర్థం చేసుకోలేదు, కానీ ఇప్పుడు దాన్ని గుర్తించే సమయం. యూనివర్స్ మీకు చెబుతోంది, మీ ఆత్మ చాలా భరించింది, కానీ ఇప్పుడు సమాధానమిచ్చే సమయం. మీరు రాత్రులు పదే పదే అడుక్కున్న ప్రశ్నలు, హృదయం నుంచి చేసిన ప్రార్థనలు, వాటికి సమాధానాలు మీకు వస్తాయి. మీరు మీపై విశ్వాసం కోల్పోయారా? ఎదురుచూడటంలో అలసిపోయారా? వినండి, మిమ్మల్ని వదలలేదు, మిమ్మల్ని సిద్ధం చేశారు. మీకు అనిపిస్తుంది ఏదో అదృశ్య శక్తి మీతో నడుస్తోందని. ఇప్పుడు విశ్వం ప్రణాళిక సక్రియమైంది. మీరు దాన్ని ఆపలేరు, ఎవరూ మార్చలేరు. మీ చుట్టూ సంఘటనలు జరుగుతాయి. మీ అవగాహనకు అంతకు మించిన శుభ సంకేతాలు. కొందరు మీ జీవితం నుంచి అకస్మాత్తుగా వెళ్ళిపోతారు, కొందరు మళ్ళీ వస్తారు, కొందరు కొత్తవారు వస్తారు, మీ కథలో కీలక పాత్ర పోషిస్తారు.
మీరు కొంచెం గందరగోళంగా ఉండవచ్చు, అన్ని వేగంగా మారతాయి కాబట్టి. కానీ భయపడకండి, ఇది విశ్వం ఉచ్చు. మీ నుంచి పోయినది మళ్లీ కొత్త రూపంలో తిరిగి వస్తుంది. అధూరమైనది పూర్తవుతుంది, దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతుంది. ఈ సమయంలో మీరు అనుభవించే భావాలు సాధారణమైనవి కావు. కొన్నిసార్లు కారణం లేకుండా భావోద్వేగమవుతారు. కొన్నిసార్లు ఎవరో వీపు మీపై చేయి వేసినట్టు అనిపిస్తుంది. కొన్నిసార్లు మీ గదిలో కూర్చుని ఉన్నప్పుడు ఎవరో ఉన్నట్టు అనుభూతి. ఎందుకంటే ఇప్పుడు విశ్వం కేవలం సంకేతాలే ఇవ్వదు, జోక్యం చేసుకుంటుంది. పాత కర్మలను తొలగిస్తుంది. మీ ఆత్మ పాత జన్మ బంధాలను విడిచిపెడుతుంది. మీ చుట్టూ దైవిక కవచం ఏర్పరుస్తుంది. ఎట్టి ప్రతికూలత కూడా మీకు తగలకుండా. మీ ఆలోచనల్లో మార్పులు వస్తాయి. మునుపటి ఆసక్తి ఉన్న చీజుల్లో ఇప్పుడు ఆసక్తి తగ్గుతుంది. మీ దృష్టి మీ ఉద్దేశ్యం వైపు ఆకర్షితమవుతుంది. దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతుంది. మీరు పదే పదే అడుక్కుంటారు, నన్ను ఎందుకు ఎంపిక చేశారు? మరి వినండి, మీరు మునుపెవరు ప్రార్థనలకైనా సమాధానం ఇచ్చారు కాబట్టి, మీరు నిర్బంధంగా ప్రేమించారు కాబట్టి. విశ్వానికి మీలాంటి వారిలో అవసరం ఇతరులు చైతన్యాన్ని జాగ్రత్త చేసేవారు. అందుకే ఇప్పుడు మీరు ఒంటర్లు కాదు. మీ చుట్టూ దైవిక బృందం ఉంది. మీ ఆలోచనలు వింటోంది, మీ రక్షణలో ఉంది, మీ భాగ్యమార్గంలోని అడ్డంకులను తొలగిస్తోంది. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతంగా మారుతున్నాయి. మీరు ఏదైనా కోరుకుంటే విశ్వం దాన్ని మీ వైపు తీసుకువస్తుంది. దానితో బాధ్యత కూడా. ఇప్పుడు మీరు ఆలోచించేది, అనుభవించేది, చెప్పేది అన్ని వాస్తవమవుతాయి. అందుకే మరింత జాగ్రత్తగా ఉండాలి, ప్రతికూలత నుంచి దూరంగా.
మీ జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. మీరు ఎంత తీవ్రంగా కోరినా మార్పు, మాటలు లేకుండానే చేసిన ప్రార్థనలు, భయంతో దాచుకున్న కోరికలు అన్నీ మీ ముందు వస్తాయి. మరి ఇదే ఆ క్షణం. విశ్వం చెప్పాలనుకుంటోంది, మీరు చాలా భరించారు, ఇప్పుడు పొందే సమయం. మీ జీవితంలో అతిపెద్ద రాత్రి ఆ సూర్యోదయం ముందే. అలాగే ఈరోజు మీరు అనుభవించే కష్టాలు, గందరగోళాలు, ఒంటరితనం అన్నీ మీలో నుంచి బయటపడతాయి. ఎందుకంటే తదుపరి 24 గంటల్లో ఒక రోజులో ఏదో మీ మొత్తం ప్రవాహాన్ని మార్చేది జరగబోతోంది. విశ్వం మిమ్మల్ని మానసిక భావోద్వేగపరంగా సిద్ధం చేస్తోంది. కొత్త శక్తి, కొత్త మంచి, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి వస్తాయి. భయపడాల్సిన అవసరం లేదు. ఇదంతా మీకోసమే, మిమ్మల్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లడానికి. ఈరోజు ఈ సందేశం సాధారణమైనది కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక తెరవడం. మీరు ప్రత్యేకం ఎందుకు? ప్రతి మనిషికి ఈ వీడియో కనిపించదు. ఇంకా భ్రమల్లో చిక్కుకున్న వారికి, తమ ఆత్మ పిలుపును వినలేకపోతున్న వారికి ఈ సందేశం చూడరు. కానీ మీరిక్కడ ఉన్నారంటే మీ ఆత్మ జాగృత అయింది. మీకు యూనివర్స్ మార్గాలు తెరుస్తున్నాయి. సందర్భాలు సంకేతాలుగా మారతాయి. సంకేతాలు అనుభవాలుగా మారతాయి.
మీకు మునుపు అదృశ్యమైన అవకాశాలు వస్తాయి. మీ ఆత్మకు పంపబడిన మంచి వస్తాయి. మీ ఉద్దేశానికి తీసుకెళ్లే పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఈ సందేశాన్ని అనుభవించడం, వింటూ మాత్రమే కాదు, మీలోకి ఆవిర్భవించడం. కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం మీ హృదయంతో చెప్పండి, నేను సిద్ధం, యూనివర్స్ ఇచ్చేదాన్ని నేను స్వీకరిస్తాను. ఇదే వాక్యం మీ జీవితంలో అద్భుతాల మొదలు. ఇప్పుడు చీజులు అకస్మాత్తుగా మారుతాయి. మునుపు మిమ్మల్ని అర్థం చేసుకోని వారు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. మునుపు అడ్డంకులు ఇప్పుడు ప్రయత్నం లేకుండానే మార్గాలు స్పష్టమవుతాయి. మునుపు మూసిన తలుపులు ఇప్పుడు ఒక్కొక్కటి తెరుచుకుంటాయి. మీ జీవితంలో సంకేతాలు కనిపిస్తాయి. గడియారాల్లో 11 11 లాంటి సంఖ్యలు పదే పదే. మీరు అలసిపోయారేమో, బిగుసుకున్నట్టు అనిపించినా మీరు ఆగలేదు. ప్రతిసారీ మీరు లేచారు. మనసు ఏడుస్తున్నా, పరిస్థితులు కిందకు తప్పించినా. మరి ఇదే మీ అతిపెద్ద బలం. విశ్వం దీన్ని చూస్తోంది. మీ నిరుగుదల, మీ విశ్వాసం ఇప్పుడు దాన్ని పండగ్గా మారడం చూడే సమయం. ఆ సంబంధం మిమ్మల్ని వేధిస్తున్నది ఇప్పుడు స్పష్టమవుతుంది. లేదా అది తిరిగి వస్తుంది, లేదా మీ ఆత్మకు సరిపడే మరొకరు వస్తారు. ఆ ఉద్యోగం, అవకాశం, గుర్తింపు, మీరు రాత్రులు లేకుండా కోరుకున్నది ఇప్పుడు మీ చేతికి వస్తుంది. ఈ రోజు మీకు వస్తున్న సందేశంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. మీ భయాన్ని, సందేహాన్ని, చింతను మీ మనసు నుంచే దూరం చేయండి. ఇవి మూడు పెద్ద అడ్డంకులు విశ్వం బహుమతులు పొందడంలో. మీరు వాటిని ఈ క్షణంలో తొలగించితే నమ్మండి, రేపు ఉదయం పూర్తిగా మారిపోతుంది. ఆ ఉదయంలో మీరు మారినట్టు కనిపిస్తారు. ఈ రోజు మీతో ఒక వాగ్దానం చేయండి. మీలోని శక్తిని గుర్తించడం. మీలోని ఆ ఆత్మ గొంతుకను అణచకండి. ఎందుకంటే విశ్వం అన్ని శక్తులు అందరితో ఉండదు, తన ఆత్మ పిలుపును వినేవారితో మాత్రమే. మీ ఆత్మ మిమ్మల్ని పదే పదే చెప్తోంది, సిద్ధంగా ఉండు, పెద్దది జరగబోతోంది. మీరు ఆ తలుపును తట్టారు. మీ స్వర్ణ భవిష్యత్తు దాచి ఉన్నది. మరి ఈరోజు ఆ తలుపు నెమ్మదిగా తెరుచుకోతోంది. ఈ వీడియో ఆ తలుపును తెరవడానికి వచ్చిన చావి. దాన్ని అనుభవించండి, మీలో బస్ చేయండి, మీతో చెప్పుకోండి, నేను దీనికి అర్హుణ్ణి. మీరిప్పుడు విశ్వం అతి ప్రియమైన సాధకులు. ఈ సందేశంలో మీరు ఎప్పుడు కోరిన అన్నీ ఉన్నాయి. మీరు చూసిన కలలు విశ్వం ఇప్పుడు వాటిని ప్రణాళికగా మారుస్తోంది. ఒక్కొక్క అవకాశం, ఒక్కొక్క అద్భుతం మీ జీవితంలోకి వస్తాయి. ప్రతిరోజు, ప్రతి క్షణం మిమ్మల్ని కొత్త దిశలో తీసుకెళ్తుంది. మీరు మీరే అనుభవిస్తారు. అవును, ఇదే ఆ సమయం, ఏళ్లు ఎదురుచూసినది. మీరు మీతోనే చెప్పుకుంటారు, ఈ వీడియో నాకు ఎప్పుడు అందుబయటింది? నా మనసు అతి అలజడిలో ఉన్నప్పుడు. ఎందుకంటే ఇదే విశ్వం అందం, మనల్ని అతి బిగిసిన సమయంలో, లొంగిపోయే సమయంలోనే పిలుస్తుంది. ఇప్పుడు నేను మీతో చెప్పాలనుకుంటున్నాను, నీ కళ్ళు తెరిచి ఉంచండి, మనసు శాంతంగా ఉంచండి, చూడండి, మీ హృదయాన్ని సిద్ధం చేయండి. ఎందుకంటే తదుపరి 24 గంటల్లో ఏదో మీకు రాసినది జరగబోతోంది.